Praise the Lord. నేటి వాగ్దానము: యెహోవా మీకు దొరుకు కాలమునందు ఆయనను వెదకుడి, ఆయన సమీపంలో ఉండగా ఆయనను వేడుకొనుడి. యెషయా గ్రంథము 55వ అధ్యాయము 6వ వచనము. ఇదిగో ఇప్పుడే మిక్కిలి అనుకూల సమయము, ఇదిగో ఇదే రక్షణ దినము. నేడు అనబడు సమయం ఉండగానే ప్రతిదినము ఒకరినొకడు బుద్ధి చెప్పుకొనుడి. ఏశావు ఆ తర్వాత ఆశీర్వాదం పొందగోరి కన్నీళ్లు విడుచు దానికోసము శ్రద్ధతో వెతికినను మారు మనసు పొందని అవకాశం దొరకక విసర్జింపబడినని మీరు ఎరుగుదురు. క్షయమైపోవు ఈ లోక విషయాల కోసం దేవుడిచ్చే రక్షణను నిర్లక్ష్యం చేస్తూ మారు మనసు పొందకపోతే తర్వాత ధనవంతుని వలె పాతాళంలో అగ్నిజ్వాలలో యాతన పడవలసి ఉంటుంది. ఇంత గొప్ప రక్షణను నిర్లక్ష్యం చేసిన ఎలా తప్పించుకుందుము? లోకాశ నిమిత్తము ఆస్తిని అంతా పాడు చేసి తండ్రికి విరోధంగా జీవించిన చిన్న కుమారుడు బుద్ధి వచ్చిన వెంటనే ఆలస్యం చేయకుండా, అంటే తండ్రి అంగీకరిస్తాడో లేడో అనే ఆలోచన లేకుండా తండ్రి యొద్ద క్షమాపణ కోరాడు. తండ్రి కనికరపడి కుమారునిగా స్వీకరించి సంతోషపడి ఆనందించాడు. మన పరలోకపు తండ్రి లోబడని పిల్లల కోసం దినమెల్లా చేతులు చాచి ఎదురు చూచున్నాడు. యేసుక్రీస్తునొద్ద పాప క్షమాపణ కలదు. యేసుక్రీస్తు రక్తంలో నీ హృదయంలోని పాపమును కడిగి వేసుకుని పాపముల నుండి విడుదల పొందుము. ఇశ్రాయేలు యెహోవా మీద ఆశ పెట్టుకునుము, యెహోవా యొద్ద కృప దొరుకును, ఆయన యొద్ద సంపూర్ణ విమోచన దొరుకును. ఆమేన్.